బుధవారం ఉదయం 42వ డివిజన్ 125వ పోలింగ్ బూత్లో లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం వద్ద పోలింగ్ బూత్ అధ్యక్షులు నితిన్ కుమార్ ఆధ్వర్యంలో పండిత్ దీన్ దయాళ్ 108వ జయంతోత్సవాన్ని నిర్వహించారు. బీజేపీ జిల్లా సభ్యత్వ ప్రముఖ ఖ్యాతం వెంకటరమణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేరుగు హనుమంత్ గౌడ్ మాట్లాడుతూ బీజేపీ పూర్వ జనసంఘ్ పార్టీ సిద్ధాంతకర్త దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ గారు 1916లో శ్రీకృష్ణ జన్మస్థానమైనటువంటి మధురలో జన్మించారని, ఎంఏ చదువు పూర్తి చేసి ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న సమయంలో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతానికి ఆకర్షితుడై పూర్తి సమయం భారతమాత సేవకు అంకితమిచ్చేందుకు మొదటగా ఉత్తరప్రదేశ్ సహా ప్రాంత ప్రచారకగా, అనంతరం భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులలో ఒకరిగా ఏకాత్మత మానవతావాదాన్ని ప్రవచించిన మహానీయులు అని, స్వాతంత్ర ఫలాలు చిట్ట చివరి వ్యక్తి వరకు వెళ్లాలనే ఆలోచన ఉన్నటువంటి గొప్ప మహానుభావుడని, అసమానతలు లేని సమాజాన్ని చూడగలమని భావించారని తెలియజేశారు.
ఉపాధ్యాయ గారు 1921లో వారు మదురైలో జన్మించినారు. వారి జీవితకాలం అంతా కూడా వారి చిన్ననాటినే వాళ్ళ తల్లిదండ్రులు మరణించిన మేరకు వాళ్ళ మేనమామ గారింట్లో వారు పెరిగి 16వ సంవత్సరంలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ కార్యక్రమాలకు ఆకర్షితుడై స్వయంసేవక్గా ఈ దేశంలో జాతీయవాదము, హిందుత్వము, ధార్మికత అనేది విలసిల్లడం కోసము ఆయన జీవితకాలం అంతా కూడా అహర్నిశలు కృషి చేసినారు. చిట్ట చివరి యొక్క వ్యక్తికి కూడా ఈ ఫలాలు అందాలి, భారతీయ ఫలాలు చిట్ట చివరి వ్యక్తికి కూడా అందాలనేటువంటి ఒక నిమ్న వర్గాలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వారు ఏకాత్మత మానవతావాదం అని ఆ యొక్క నినాదాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి ఒక మహానుభావులు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. మరి వారి యొక్క అడుగుజాడల్లో భారతీయ జనతా పార్టీ, ఆ తర్వాత జనసంఘ్ ముందుగా ఆవిర్భవించింది. జనసంఘ్కు వారు పూర్వ అధ్యక్షులుగా వ్యవహరించినారు. ఆ తర్వాత వచ్చిన భారతీయ జనతా పార్టీ ఈరోజు వెలుగొందుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క దీన్ దయాళ్ గారి యొక్క అడుగుజాడల్లో నడుచుకోవాలని చెప్పేసి ఆయన పర్యటనలో ఎప్పుడైనా కూడా ఆయన వెంట కేవలం ఒక చిన్న ఆయన పూరి గుడిసెలో ఉండేవారు. చనిపోయేంత వరకు కూడా ఆయన చిన్న పూరి గుడిసెలో ఆయన నివసించినారు. మరి ఆయన చనిపోయే వరకు కూడా ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన బ్యాగులో ఒక జుబ్బా, ఒక లాల్చి పైజామా మాత్రమే ఉండేది. ఆ విధంగా దేశమంతా కూడా ఆయన పార్టీ కోసం పర్యటించి ఈ యొక్క జాతీయవాదమైనటువంటి రాజకీయ పార్టీని మరి దేశవ్యాప్తంగా విస్తృతం చేయడం కోసం పనిచేసినారు. ఆ రకంగా కార్యకర్తలు కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకుపోవాలని సభ్యత్వ నమోదు సందర్భంగా మరి గుర్తు చేస్తూ.
దీన్ దయాళ్ జయంతి సందర్భంగా సభ్యత్వం నమోదు ఈ వార్డులో మొదలు పెడుతున్నాం. వారు చెప్పినటువంటి విషయాన్ని మర్చిపోద్దు. సచ్చినోడు రోజు భయపడ్డాడు రోజు చస్తాడు, ధైర్యవంతుడు ఒకసారి చస్తాడు. వారు చెప్పిన సిద్ధాంతం దోసుకున్నోడు దొంగే, దాచుకున్నోడు దొంగే, ప్రజల సేవ చేసేవాడు మాత్రమే నిజమైన భారతీయుడు. ఆయన ఈ దేశాన్ని ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే ప్రజ నిర్మాణం చేసి ఈ భారతీయ సంస్కృతిని కాపాడడానికి ఆయన ఏకాత్మత మానవతాన్ని రాసినటువంటి విషయాన్ని మనం ఆ ఏకాత్మత మానవతం ఎక్కడో వెతికి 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 దొరకబట్టుకోవాల్సింది. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు గూగుల్లో కూడా దొరుకుతుంది అనుకుంటా. ఆయన రాసినది మనుషులకు హానికరమైనటువంటి విషయాలను నిత్యావసర వస్తువులు మాత్రమే పండియాలి, నిత్యావసర వస్తువులు మాత్రమే మనము జీవన విధానానికి ఉపయోగించాలి. మద్య నిషేధం అంటారు, మద్య నిషేధం బెల్లం అట్టనే పనిచేయాలి. స్మోకింగ్ అదేంది పొగ తాగు అంటారు, పొగాకు పట్టణ పనిచేయాలి, అది నిత్యావసర వస్తువు కాదు. గాంజాయి లాంటిది, మత్తు పదార్థం లాంటిది ఏది పండియద్దు. అదే ఆయన మానవతా ఏకాత్మతావాదంలో చెప్పినటువంటి విషయాన్ని మనం ప్రజలకు చెప్తూ అంతిమంగా మనం చేరుకోవాల్సింది అంత్యోదయంగా ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకుపోవడానికి ఆయననే అంత్యోదయ పథకాల పేరు మీద ఆయన రాసినటువంటి ఏకాత్మతాలకి తీసుకునే మనం ప్రయోగాలు మొదలు పెడుతున్నాం.
కార్యక్రమంలో ఖ్యాతం వెంకటరమణ, మేరుగు హనుమంతు గౌడ్లతో పాటుగా మండల అధ్యక్షులు కోడూరు రమేష్, బూత్ అధ్యక్షులు నితిన్, నాయకులు అందె రాజకుమార్, గంధం అజయ్ కుమార్, శివర్ తరణ్ ఇనాని, లక్ష్మీకాంత్ రాఠీ, హేమంత్ ఇనాని తదితరులు పాల్గొన్నారు.